సిటీ న్యూస్కి స్వాగతం.
వీటిని అన్నింటినీ గమనించినటువంటి కాకతీయులు అందుకే ఎన్నో సంవత్సరాల పాటు కాకతీయులు ఓరుగల్లు కేంద్రంగా అద్భుతమైనటువంటి ప్రజారంజకమైనటువంటి ఒక పరిపాలన అందించారు. నాడెప్పుడో వందల సంవత్సరాల క్రితం కాకతీయులు పరిపాలన చేస్తే నేడు కూడా మనం కాక మనం అర్థం చేసుకోవాలి. ట్రిపుల్ టీ
అందరు ఇటు చూడండి.
ఈ కాకతీయుల కళా వైభవం గాని, ఈ సాంస్కృతిక వైభవం గాని చాటే విధంగా ఒక శివరాత్రి సందర్భంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం మేము మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని ప్రారంభించడం జరిగింది. హన్మకొండలోని హైగ్రీవాచారి గ్రౌండ్స్ లో ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి మేము కార్యక్రమం నిర్వహిస్తే అద్భుతమైనటువంటి స్పందన లభించింది. నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు అని చెప్పేసి ఆ రోజు తనికెళ్ల భరణి గారు ఆ రోజు గానం చేస్తా ఉంటే ఆ గ్రౌండ్ సరిపోలేదు. వేల చైర్లు వేసినా కూడా గ్రౌండ్ సరిపోలేదు. అంటే ఓరుగల్లు ఈ మట్టిలో ఆ శక్తి దాగి ఉంది, ఆ ఆధ్యాత్మిక భావన ఉంది, ఆ భక్తి భావన ఉంది. దాన్ని తట్టి లేపడమే లక్ష్యం తప్ప ఇంకా వేరే కాదు. ఆ లక్ష్యంతో ప్రారంభించినటువంటి ఈ శివరాత్రి కార్యక్రమం ప్రతి ఏటా కూడా దిగ్విజయంగా ముందుకు సాగుతున్నది. దీనికి ప్రధానమైనటువంటి కారణము ఆ శివుడు అయితే, రెండో ప్రధాన కారణం మన ఓరుగల్లు ప్రజలు దీన్ని ఓన్ చేసుకొని వాళ్ళ వాళ్ళ సహకారం అందించడం వల్ల ఇది దేశంలోనే ఈషా ఫౌండేషన్ తర్వాత రెండో అతిపెద్ద కార్యక్రమంగా ఈరోజు పేరుగాంచింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఇది అతిపెద్ద శివరాత్రి కార్యక్రమంగా పేరుగాంచింది. కేవలం మన నగరం నుండి కాకుండా, మన ఓరుగల్లు ఉమ్మడి జిల్లా నుండి కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం వందలాది మంది మాకు ఫోన్లు చేసి మరి ఈ కార్యక్రమం యొక్క పాసెస్ గురించి, ఈ కార్యక్రమం యొక్క వివరాల గురించి అడుగుతా ఉంటారు. చాలా మంది వాళ్ళ అకామిడేషన్ కూడా అడుగుతా ఉంటారు. ఆ రకంగా ఈ కార్యక్రమము దిగ్విజయంగా ముందుకెళ్లడము ఇది ఓరుగల్లుకే ఒక గర్వకారణం.
భారతదేశం ఒక పుణ్యభూమి, ఒక కర్మభూమి, ఇది ఒక వేద భూమి. అందుకనే ప్రపంచంలో రెండు వందలకు పైగా దేశాలున్నా కూడా ఈ దేశానికి ఒక గొప్ప స్థానం ఉంది. భాస్కర యోగి గారు, మాడుగుల నాగఫణి శర్మ గారు, గరకపాటి గారు, వీరందరి యొక్క ప్రవచనాలు మనం విన్నాం. ఈ సంవత్సరము మన భగవద్గీత ఫౌండేషన్ నిర్వాహకులు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఇటీవల పొందినటువంటి గంగాధర శాస్త్రి గారి యొక్క ప్రవచనం ఈ సందర్భంగా ఉంటుంది. నిర్వాహకులు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఇటీవల పొందినటువంటి గంగాధర శాస్త్రి గారి యొక్క ప్రవచనం ఈ సందర్భంగా ఉంటుంది. దానితో పాటు గతంలో ఇస్కాన్లో స్వామీజీగా ఉంటూ ఇప్పుడు మొత్తం మన తెలుగు రాష్ట్రాలు చుట్టి వస్తూ ప్రజల్లో శ్రీకృష్ణుని యొక్క మహిమను, మన వేదాల యొక్క గొప్పతనాన్ని విస్తృతంగా వివరిస్తున్నటువంటి మన రాధా మనోహర్ దాస్ గారు, వారి యొక్క ప్రవచనం కూడా ఉంటుంది. కన్నుల పండుగలాగా జరిగేటువంటి శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. మధ్యరాత్రి లింగోద్భవ సమయంలో కాశీలో ఏ విధంగా అయితే సప్తహారతి ఇస్తారో అదే రకమైనటువంటి సప్తహారతి ఈ ఓరుగల్లును కనువిందులు చేయనున్నది. దాని తర్వాత ఇది ఒక గొప్ప సాంస్కృతిక రాజధాని కాబట్టి, జానపదాలకు పుట్టినిల్లు కాబట్టి ఆ యొక్క సాంస్కృతిక వైభవాన్ని చాటే విధంగా అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. కాకతీయుల కాలంలో పుట్టినటువంటి పేరణి, దాని తర్వాత వందే మాతరం శ్రీనివాస్ గారి యొక్క పాటలు, లక్ష్మి, సాకేత్, అనితా యాదవ్, సత్యభామ స్వాతి, అనేక మంది కళాకారులు వారి యొక్క పాటల ద్వారా మనల్ని అలరించనున్నారు. అంతేకాకుండా మన ఓరుగల్లు నగరంలో ఉన్నటువంటి చిన్నారుల యొక్క ప్రతిభ కూడా ఈ సందర్భంగా ప్రతిబింబించే విధంగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళకు కూడా మేము ప్రతిసారి ఈ వేదికను పంచుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా మంది, వందల మంది వస్తున్నారు. దాంట్లో కొంతమందికి అవకాశం దొరుకుతున్నది. ఎంత అద్భుతమైనటువంటి విషయం విషయం అంటే గతంలో ఈ వేదికను ఉపయోగించుకొని ప్రదర్శన ఇచ్చినటువంటి ఈ చిన్నారులు ప్రధానమంత్రి చేతుల నుండి, రాష్ట్రపతి చేతుల నుండి పురస్కారాలు అందుకున్నారు. అంటే ఒక మంచి వేదిక అయింది. అంటే ఈ సందర్భంగా ఈసారి కూడా చిన్నారుల యొక్క ప్రదర్శనలు ఉంటాయి, దేశభక్తి గేయాలు ఉంటాయి. వివేకానంద విద్యా కేంద్రం పిల్లల యొక్క జాతీయ గీతాలు, సో అద్భుతమైనటువంటి ప్రదర్శనలు కూడా ఉంటాయి. కాబట్టి ఇది సాయంకాలం ఐదున్నరకు ప్రారంభమై తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కొనసాగుతుంది. ఐదున్నరకు శివపార్వతి కళ్యాణంతో ప్రారంభమవుతుంది. కాబట్టి ఓరుగల్లు నగర ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, జాగరణ సందర్భంగా ఈ యొక్క వేదికను వినియోగించుకోండి. ముఖ్యంగా తప్పకుండా పిల్లల్ని తీసుకురండి, మీ ఫ్యామిలీస్, మీ మిత్రులు, మీ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు, మీ ప్రొఫెషన్ సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.